నడుస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక మైనస్ గా చూస్తా ఉన్నారా? యాక్చువల్లీ బీఆర్ఎస్ పార్టీ యొక్క కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళ విశ్లేషణ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రజెంట్ మనం కరీంనగర్ జిల్లాలో ఉన్నాం. మనతోనే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ నయీముద్దీన్ గారు, అలాగే వాళ్ళ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్కారం, బాగున్నారా?
బాగున్నాం. ముందుగా బీవీఆర్ ఛానల్ వారికి మా హృదయపూర్వక నేను సయ్యద్ నయీం, అదేవిధంగా సయ్యద్ మౌలానా హసన్ ఉద్యమకారులు, సీనియర్ పార్టీ నాయకులు, అదే అదేవిధంగా ఇమ్రాన్ గారు ఉద్యమకారులు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మా తరపున మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరు వరంగల్ నుండి కరీంనగర్కు వచ్చి ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషకరం. ఇంతకుముందు కూడా గతంలో కూడా వచ్చినారు. మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీ ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని. Thank you.
Okay okay sir, పాయింట్కి వస్తున్నా.
ఓకే,
మీరు సూటిగా స్ట్రైట్గా చెప్పండి, కేటీఆర్ గారు అరెస్ట్ అవుతారా కాదా? సూటిగా, ఎందుకంటే ఇటు ఏసీబీ కేసులు పడ్డాయి, ఈడీ కేసులు పడ్డాయి, అరెస్ట్ అవుతారా కాదా?
అందరికీ నమస్కారములు. జై తెలంగాణ. యాక్చువల్గా రూల్ ఆఫ్ లా ప్రకారం అరెస్ట్ కావద్దు కావద్దు ఎందుకంటే ఆ సెక్షన్లు దానికి వర్తించాయి, వాళ్ళు పెట్టిన సెక్షన్లు వర్తించాయి.
కావద్దా?
కానీ ఒక అరాచక పాలన చేస్తూ రేవంత్ రెడ్డి గారు పైశాచిక ఆనందం పొందడానికి మాత్రం అరెస్ట్ చే చేస్తే మాత్రం చేయొచ్చు, దానికి మనం ఏం చెప్పలేం. కానీ వాస్తవంగా అది ఆ ఆ చట్ట ప్రకారం, రూల్ ఆఫ్ లా ప్రకారం అయితే అరెస్ట్ కావద్దు.
ఓకే, ఫార్ములా ఈ కార్ రేస్ వల్ల చాలా చాలా అంటే చాలా తీరని నష్టం జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాదించింది, దాన్ని రద్దు చేసేసింది. లేదు లాభమే జరిగిందని చెప్పేసి మీ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. ఎలా మీరు సమర్థించుకుంటున్నారు లాభం జరిగిందని?
నష్టం ఎట్లా జరుగుతుంది? వాళ్ళు రద్దు చేయడం వల్ల నష్టం జరిగింది. అది ఒకసారి ఫోర్త్ నాలుగు దఫాల ఉండే ప్రోగ్రాం ఫస్ట్ దఫాల సక్సెస్ అయింది. ఏడు వందల కోట్ల మనకు లాభం వచ్చింది, సర్వే చెప్పింది. ఎందుకంటే ఒక పెద్ద ప్రోగ్రాం ఇంటర్నేషనల్, ఒక అది కార్ రేసింగ్ అంటే ఇంటర్నేషనల్, ఒక పెద్ద పెద్ద అమెరికాలో, లండన్లో, అటువంటి పెద్ద పెద్ద మహానగరాలలో జరిగిన రేస్ అది. మన హైదరాబాద్ హైదరాబాద్కు రావటం చాలా అదృష్టం. ఎందుకంటే ఒక ప్రపంచ దృష్టి పడ్డాయి మా హైదరాబాద్ మీద, తెలంగాణ మీద. ఎన్నో కంపెనీలు వచ్చినాయి, పెద్ద పెద్ద కంపెనీలు దాంట్లో పార్టిసిపేట్ చేసినాయి. బిఎండబ్ల్యూ, నిసాన్, మెర్సిడీస్ అటువంటి కంపెనీలు వచ్చి దాంట్లో పార్టిసిపేట్ చేసినాయి. ఎందుకంటే ఒక హైదరాబాద్ ఒక డెవలప్మెంట్ అయ్యే సిటీ మన దేశంలో. మన దేశంలో ఫస్ట్ టైం ఇక్కడ హైదరాబాద్లో కార్ రేస్ నిర్వహించడం, ఇప్పుడు వరకు దేశంలో ఎక్కడ నిర్వహించలే, ఇది ఫస్ట్ టైం. దానివల్ల మాకు లాభం జరిగింది, ఒక హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా మా పర్యావరణ మా కాపాడటానికి పొల్యూషన్ పెరుగుతుంది, ఆ సిటీ పెరుగుతుంది కాబట్టి దాన్ని కూడా అరికట్టడానికి ఎలక్ట్రిక్ కార్స్ డెవలప్మెంట్ కావడానికి కంపెనీలు రావడానికి పెద్ద పెద్ద కంపెనీలు కూడా వచ్చినాయి. దాంతో మాకు లాభం జరిగింది. ఒక రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఆలోచన, కేటీఆర్ గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, బీఆర్ఎస్ పార్టీకి గత ప్రభుత్వానికి ఎక్కడ పేరు మంచిగా వస్తుందో అని ఒక తన ఒక సొంత నిర్ణయం తీసుకొని ఏకపక్షంగా ఒక మొండి వైఖరితో రద్దు చేసినారు. అతను కూడా ఒక క్యాబినెట్లో చర్చించలేదు దాని గురించి. అసలు యాక్చువల్ చేస్తే రేవంత్ రెడ్డి గారికి ఈ కేసులా అరెస్ట్ చేయాలి, అతని మీద కేసులు పెట్టాలి. కేసు నడిచేది రేవంత్ రెడ్డి గారి మీద చేయాలి. ఎట్లా రద్దు చేస్తారు వాళ్ళు? ఒక ఏకపక్షంగా మొండి వైఖరితో రద్దు చేసింది రేవంత్ రెడ్డి గారు. దాంతోనే మనకు నష్టం జరిగింది, నిర్వహించడం వల్ల జరగలే. అది ఒకటి విషయం. కేటీఆర్ గారికి అరెస్ట్ చేయరు. ఎందుకు చేయరంటే ఇప్పుడు స్టార్టింగ్లో అంటే అసలు ఫార్ములా ఈ రేస్ అంటే ఏంటిదని జనాలకు తెలియదు. కానీ ఇప్పుడు ప్రతి జనాలలో తెలిసిపోయింది, వాస్తవం దాంట్లో ఏం లేదు, అది జరిగింది ఒక మంచి పని, దాన్ని ఒక మంచి ఒక టాలెంటెడ్గా చేసినారు రేవంత్ మన కేటీఆర్ గారు. కాబట్టి దానికి క్లీన్ చిట్ ప్రజల ద్వారా దొరుకుతుంది కేటీఆర్ గారికి.
ఓకే సార్, ఇక్కడ అంటే మంచి టాలెంటెడ్తోని ఒక ఒక హుందాతనంగా ఒక డెవలప్మెంట్ దిశగా చేశారని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. కానీ ఈ చేసే క్రమంలోనే యాభై చిల్లర కోట్ల పైచిలకు స్కామ్ జరిగిందనే మాట వాస్తవం కాదంటారా?
ఎట్లయితుంది? ఒకటి అది మున్సిపల్, ఇప్పుడు మనకు హైదరాబాద్ హెచ్ఎండి అంటే హైదరాబాద్ మెట్రో మెట్రోపాలిటన్ సిటీ ఒక డెవలప్మెంట్ అథారిటీ ఒకటి ఉన్న సంస్థ ఉంది కదా, దానికి ఒక ఒక సంస్థకు పవర్స్ ఉన్నాయి. ఆ సంస్థకు చైర్మన్ కేసీఆర్ గారే, అంటే సీఎం ఉండే. అదేవిధంగా దానికి వైస్ చైర్మన్ కేటీఆర్ గారు ఉండే. అంటే వాళ్ళకు పవర్స్ ఉంటాయి, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఒక ప్రోగ్రామ్ చేద్దామంటే దానికి సంబంధించిన ఏమన్నా ఉంటే ఇష్యూస్ ఉన్నా అంటే అధికారులు చూసుకుంటారు, నాయకులకు సంబంధం ఉంటుంది కదా. అది మళ్ళీ అంటే బ్యాంక్ ద్వారానే బ్యాంక్ టు పోయి పోయినది అంటే ఒక ఇండియన్ బ్యాంక్ ద్వారా వాళ్ళ సంస్థకు అమౌంట్ చెల్లింది. ఇక్కడ కరప్షన్స్ ఎక్కడుంది? యాంటీ కరప్షన్ బ్యూరో ఏం చేస్తుంది? కరప్షన్ ఉంటే ఎంక్వైరీ చేస్తుంది, కేసులు పెడుతుంది. కానీ వాస్తవంగా ఇక్కడ కరప్షనే లేదు కదా. అమౌంట్ ఇక్కడ నుంచి పోయింది బ్యాంక్ ద్వారా, ఆ డాక్యుమెంట్స్ ప్రభుత్వం దగ్గర ఉండి అక్కడ కూడా ఆ సంస్థ కూడా చెప్తుంది మాకు అందినాయని. దీంట్లో కరప్షన్ ఎక్కడ ఉంటుంది మీరే చెప్పాలి.
యా ఓకే, సో చెప్పండి మీరు ఇప్పుడు కేటీఆర్ గారి పైన ఏసీబీ, ఈడీ రెండు సంస్థల కేసులు అయితే వేశాయి. రేవంత్ రెడ్డి గారి పైన కూడా కేసెస్ ఉన్నాయి, ఈడీ అండ్ ఏసీబీ. దీన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
ఫస్ట్ మిత్రులారా, మనము ఏసీబీ అంటే ఏంటిది, ఈడీ అంటే ఏంటిది ఒక చిన్నగా సింపుల్గా అర్థం చేసుకుంటే మనకు ఈ విషయాలు అర్థమవుతుంది. ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అది కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉంటుంది. అది ఏం చేస్తుంది? మనీ లాండరింగ్ కేసులు టేకప్ చేస్తుంది. అంటే హవాలా ద్వారా పైసలు పోయినా లేకపోతే బ్లాక్ మనీ ఉంటే, ఇప్పుడు సపోజ్ సింపుల్గా మనం అర్థం చేసుకోవాలంటే లాండ్రీ ఇంట్లో కూడా బట్టలు మనం లాండ్రీలు వేస్తాం కదా, క్లీన్ చేయి బయటికి వస్తాయి. అదేవిధంగా బ్లాక్ మనీని వైడ్ చేసి వాళ్ళు ప్రభుత్వానికి అప్పచెప్తుంది. ఇక్కడ బ్లాక్ మనీ ఎక్కడుంది అంటే బ్యాంక్ ద్వారానే అక్కడ పోయినాయి ఆ సంస్థకు. ఆ సంస్థ కూడా చెప్తుంది మా దగ్గర వచ్చినాయని. ఇక్కడ బ్లాక్ మనీ ఎక్కడ పోయింది? అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి మీద కూడా కేసులు ఉన్నాయి, మనం చూడొచ్చు. నేను చూపిస్తా. ఒక సర్వే National election watch survey report, ఒక సర్వే రిపోర్ట్ పేపర్లు వచ్చింది. ఈ సర్వే ప్రకారం రేవంత్ రెడ్డి గారి పైన ఎనభై తొమ్మిది కేసులు ఉన్నాయి.
Criminal case.
Criminal కేసులు అవి మొత్తం కలిపి ఎనభై తొమ్మిది కేసులు ఉన్నాయి. తన పాస్పోర్ట్ కూడా జప్తున్నది ఏసీబీ దగ్గర. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళాలంటే అప్లికేషన్ పెట్టుకోవాలి, వాళ్ళు పాస్పోర్ట్ ఇస్తే విదేశాలకు వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ అక్కడ జప్తు చేపియాలి. అతని మీద మన భారతదేశంలో ఏ సీఎం మీద లేవు ఇన్ని కేసులు. మా ఫస్ట్ సీఎం గ్రేట్ అన్నట్టుగా ఇది గ్రేట్ ఒకటి. బట్ రేవంత్ రెడ్డి గారి సీఎంల గ్రేట్ ఏంటంటే మన దేశంలో అన్ని సీఎంల కన్నా ఎక్కువ కేసులు ఉన్న కే సీఎం అంటే మన రేవంత్ రెడ్డి గారే. ఆయన మీద ఇప్పుడు బెయిల్ మీద ఉన్నారు, ఆయన కూడా ఎయిటీ నైన్ కేసులు ఉన్నాయి. ఎందుకంటే సంస్థలకు ఏ ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఈ ప్రభుత్వ సంస్థలను ఆధీనంలో తీసుకొని ఒక ప్రతీకార చర్యగా దుర్వినియోగం చేస్తున్నారు. ఇది తప్పు, ఇది మనం ఖండిస్తున్నాం తీవ్రంగా. ఒక మంచి నాయ నాయకులకు హరాస్మెంట్ చేసుడు, ఒక ప్రాంతీయ పార్టీలను టార్గెట్ చేసుకుంటూ ఈ కేసులు పెట్టి చేయడం అన్యాయం ఇది.
Yeah okay, ఇప్పుడు మీరేమో ఇట్లా అంటా ఉన్నారు. యాక్చువల్లీ ప్రజాపాలన నడుస్తూ ఉంది, రేవంత్ పాలన చాలా సుభిక్షంగా నడుస్తూ ఉందని చెప్పేసి ఒక పక్కన వాదిస్తూ ఉంటే, మీరు కానీ అంటే మీరంటే మీ కార్యకర్తలు ఇది పిచ్చి తుగ్లక్ పాలన, హిట్లర్ పాలన అని చెప్పేసి కొంత మీ పార్టీ వాళ్ళు సృష్టిస్తూ ఉన్నారు. ఇది కరెక్టే అంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు మనం చూడొచ్చు, ఒక హిట్లర్ పరిపాలన ఎందుకు అంటున్నామంటే ఆయన ఎవరిది విన్నట్టు వింటలేరు కదా. మన ముఖ్యమంత్రి అన్నప్పుడు ఖచ్చితంగా ప్రజల సమస్యలను వినాలే. ఎప్పుడు ఢిల్లీ టూర్లే ప్రతిదానికి పోడు మళ్ళీ వచ్చుడు. ఇప్పుడు మనం చూడొచ్చు, అతని సొంత ఊరు కొం కొండారెడ్డిపల్లిలో మనం చూడ చూపిస్తా, సొంత ఊరు అతను సొంత ఊర్లో ఒక మన ఇగో కొండారెడ్డిపల్లి రేవంత్ రెడ్డి గారి సొంత ఊరు, సాయిరెడ్డి మాజీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నారు.
ఓకే, అవునవును, పెద్ద హాట్ టాపిక్ అది.
ఎందుకు చేసుకున్నారు? ఎందుకు చేసుకున్నారు? రేవంత్ రెడ్డి బ్రదర్స్ నాకు వేధిస్తున్నారు, నా ఇంటి ప్రహరీ గోడ కూలగొట్టి అక్కడ నాకు ఇల్లు తొవ్వ లేకుండా చేస్తున్నారు అని సూసైడ్ నోట్ రాసి చనిపోయినారు. ఇది హిట్లర్ పరిపాలన కదా. మరి వీళ్ళకి ఇప్పటి వరకు ఖర్చు చేయలేదు, వీళ్ళు మంచిగా దర్జాగా తిరుగుతున్నారు,
చూపించండి సార్, పైకి చూపించండి, మాట్లాడండి.
దర్జాగా చూస్తూ తిరుగుతున్నారు. ఇటువంటిది అనాలోచిత నిర్ణయాల వల్ల. అదేవిధంగా తుగ్లక్ పాలన ఎందుకు అంటున్నామంటే పిచ్చి తుగ్లక్ అనాలోచిత నిర్ణయాల వల్ల మన రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఈ ఫార్ములా ఈ రేస్ కేసులలో దాదాపు పది కోట్లు ఖర్చు చేసిరట. అది జనాల టెన్ క్రోర్స్ పేపర్లు వచ్చింది.
టెన్ క్రోర్స్
నేను నేను నా తరపు నేను చెప్తలేను, అన్నీ నేను ఏదంటే చెప్తే మనం ఒకటి పేపర్లు వస్తేనే మనం చెప్తాం, ఏదన్నా ఉంటే కూడా.
టెన్ కరోడ్స్ వరకు ఖర్చు చేసిరట. ఏం లాభం దా దాంతో మనకు వచ్చేది లాభం ఏంటిది? ఇగో పేర్లు మా మార్పిడి కోసం టీజీ నుండి టిఎస్ నుండి టీజీ చేసిరు, కోట్ల ఖర్చు. ఎవరికి ఎవరన్నా చెప్పిర్రా మీకు? టిఎస్ నుండి టీజీ ఎవరికైనా జనాలకు లాభమా? అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం మార్పు కోట్ల ఖర్చు, అదేవిధంగా రాజముద్ర మార్పు కోట్ల ఖర్చు. ఇది తుగ్లక్ పాలన లేకుంటే ఏంటిది? అదేవిధంగా
ఇది ఒక మార్పు అనొచ్చు కదా.
మార్పు ఎందుకంటారు? జనాలు ఆశిస్తలేరు. మీరు ఎలక్షన్స్ ఏమన్నారు, ఆరు గ్యారెంటీలు ఇస్తాం, అవి ఫస్ట్ ఇవ్వాలి కదా జనాలకు. దీంతో లాభం అవుతుంది జనాలకంటే మేము ఒప్పుకుంటాం. అది జనాలకు లాభం అయితే లేదు కదా. టీఎస్ ఉన్నా టీజీ ఉన్నా ఏముంటుంది, ఫరక్ ఏముండదు కదా, కోట్లు నష్టం అవుతుంది కదా. అదే ఫార్ములా పేపర్లు వచ్చింది, ఫార్ములా కేసుకు ఇప్పటి వరకు పది కోట్లు ఖర్చు చేసిండట. అది పో పది కోట్లు రైతులకు ఇవ్వచ్చుగా, పెన్షన్లకు ఇవ్వచ్చుగా. అందుకోసం మేము తుగ్లక్ పరిపాలన అంటున్నాం.
ఓకే, ఇప్పుడు రైతు భరోసా ఉంది. రైతు భరోసా ఐదు వేల నుంచి వెళ్ళి పన్నెండు వేలకు పెంచడం అనేది ఇది శుభదాయకం అని మీరు అంటున్నారా?
పన్నెండు వేలు కాదు, ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పారు, పదిహేను అన్నారు.
పదిహేను అన్నారు.
రైతు డిక్లరేషన్ చేసి మేము రై మా ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులకు పదిహేను వేలు ఇస్తాము అన్నారు. కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నారు. అన్ని మర్చిపోయారు, ఓన్లీ పన్నెండు వేలు ఇస్తున్నారు. అంటే మూడు వేలు ఎవరి జేబులో పోతాయి అన్నట్టు, రైతులకు మోసం చే చేసినట్టు కాదా? మనం అదే అడుగుతున్నాం. అడిగితే కేసులు పెట్టుడు, దబాయించుడు, మా నాయకులకు అరెస్ట్ చేసుడు, ఇది చేస్తారు. ఇది తుగ్లక్ పరిపాలన కాకుంటే ఏంటిది? హిట్లర్ పరిపాలన అనేది.
ఓకే, రేవంత్ రెడ్డి గారి నిన్నటి అంటే మొన్నటి ఢిల్లీ టూర్ నిజంగా అక్కడ ఏదైతే మాట్లాడిల్లో స్టేట్మెంట్లో పచ్చి అబద్ధం అన్నట్టుగా మీ కేటీఆర్ గారు నిన్న వాదించారు. సిక్స్ గ్యారంటీస్ అనేది లేదు, అర్ధ గ్యారంటీ జరుగుతూ ఉంది, ఒక బస్సు ఒకటే తిరుగుతా ఉందని చెప్పేసి కేటీఆర్ గారు అన్నారు. ఎలా చెప్తారు ఈ మాటలు, ఎలా చెప్తారు మీరు?
ఏవో హామీలని బతా ఇక్కడ ఈ హామీలు ఆరు హామీలు అమలు చేయలేదు.
పైకి
కానీ ఢిల్లీకి పోయి మాత్రం మేము ఖచ్చితంగా తెలంగాణలో హామీలు అమలు చేస్తున్నాము, మేము ఢిల్లీలో గవర్నమెంట్ వస్తే కూడా నేను గ్యారంటీ ఇస్తా అన్నట్టు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నేను ఒక వీడియో చూపిస్తాను మీకు. కాంగ్రెస్లో ఎంత పచ్చి అబద్ధాలు మోసం చేస్తున్నారు. ఢిల్లీకి ఇక్కడ మనం చేసిర్రు, మళ్ళీ అక్కడ కూడా జనాలకు మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. జనాలు అక్కడ అర్థం చేసుకుంటారు. ఇక్కడ ఇప్పుడు అప్పట్లో లేక కమ్యూనికేషన్స్ లేదని లేదు కదా, ఇప్పుడు ప్రతిదీ మనకు తెలిసిపోతుంది. ఇంత పచ్చి అబద్ధమా? తొంభై లక్షల తొంభై వేల చెప్తాము, ఢిల్లీలో
हमारी कर्नाटक की सरकार दो हजार रुपए प्रति महीना एक करोड़ अट्ठाईस लाख महिलाओं को दे रही है। हमारी तेलंगाना की हमारी कर्नाटक की सरकार दो हजार रुपए प्रति महीना एक करोड़ अट्ठाईस लाख महिलाओं को दे रही है। हमारी तेलंगाना की सरकार ढाई हजार रुपए प्रति महीना नब्बे लाख महिलाओं को दे रही है और सतत देती रहेगी। और उसको देने के पीछे इस।
తొంభై లక్షల మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి పెద్ద నాయకురాలు కాంగ్రెస్. ఇంత అబద్ధం ఉంటుందా కాంగ్రెస్లో? రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చెప్తారంటే అది కూడా చూపిస్తాను మీకు. రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్తుర్రు. అక్కడ పోయి ఎలక్షన్స్లో ఎప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చెప్తారు?
సెకండ్ డిక్లరేషన్ ఇది అత్యంత కీలకమైనది. తెలంగాణ ఉద్యమం అరవై ఏళ్ళు కొట్లాడిందే మన ఉద్యోగాలు మనకు కావాలి అని. ఆ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. నూతన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పాటు చేస్తుంది. ఆ కొత్త ప్రభుత్వంలో మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది. S C, S T, B C, minority backlog పోస్టులన్నింటిని కూడా భర్తీ చేసే బాధ్యత.
ఒక్క సంవత్సరంలో సంవత్సరం లోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇచ్చిర్రా? కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇచ్చిన నలభై వేలు అవి ఇచ్చిన ఆయన యాభై వేలు చెప్తారు కదా, అది కూడా దాంట్లో నలభై వేలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో అయినాయి. అప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినందుకు లెటర్ ఇచ్చిరే, ఇచ్చేది ఎందుకో పదివేలు పన్నెండు వేలు ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు. ఇది మోసం కాదా? మేము అడగద్దా? మాకు తెలంగాణ ప్రజలు ప్రతిపక్షంలో కూర్చుండబెట్టారు మా పార్టీకి. మా పార్టీ బాధ్యత ఏంటిది? ఖచ్చితంగా ప్రజల సమస్యల మీద వాళ్ళు కొట్లాడాలి. అది వాళ్ళు ఇచ్చిన హామీల మీద మేము మాట్లాడుతున్నాం, వేరే మాట్లాడతలేం కదా. మీరు రెండు లక్షలు ఇచ్చిర్రా? మరి ఇయ్యలేదు కదా. మీరు అబద్ధాలు ఢిల్లీలో పోయి ఎందుకు చెప్పడం? ఇది మోసం కాదా? పచ్చి మోసం కాదా?
ఇప్పుడు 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 విన్న స్టేట్మెంట్ అనేది బిఫోర్ ఎలక్షన్స్.
అదే ఏమన్నారు, ఇస్తున్నారుగా, ఒక సంవత్సరం దాటిందిగా. ఒక మేము ప్రభుత్వం ఏర్పడినా ఒక్క సంవత్సరం లోపే మేము ఇస్తామని చెప్పారు. ఇక్కడ ఇచ్చి ఇవ్వలేదు కదా, అక్కడ ఇక్కడ ఇవ్వలేదు కదా. నేను అదే చెప్తున్నా, ఇక్కడ ఇవ్వలేదు కదా, అది మోసమే కదా. ఇటు రైతులకు మోసం చేసిర్రు, అదేవిధంగా విద్యార్థులకు, నిరుద్యోగులకు వాళ్ళకు నెలకు నాలుగు వేలు ఇస్తున్నారు విద్యార్థి భృతి. ఎక్కడ ఇచ్చిర్రు? అది కూడా ఇయ్యలేదు. అన్ని మోసమే, ఇక్కడ మోసమే, అక్కడ మోసం. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అక్కడ ఢిల్లీలో పోయి ప్రచారం చేసుకుంటున్నారు. తొంభై లక్షల మహిళలకు మేము ఇస్తున్నామని ప్రచారం చేసుకున్నారు. ఇది పచ్చి అబద్ధం కాదా? మేము అడగద్దా? మాకు హక్కున్నది, మా ప్రతిపక్ష పార్టీ కాబట్టి మేము ఖచ్చితంగా అడుగుతాం, నిలదీస్తాం, మాట్లాడతాం, ప్రశ్నిస్తాం. మీరు జవాబుదారీగా ఉండాలి, జవాబు ఇవ్వాలి. ఇది కాదు అది కానీ జవాబు ఇవ్వాలి. కానీ కేసులు పెట్టుడు, మా మీద దాడులు చెప్ప అంటే మీరు రాజా మన రాష్ట్రానికి రాజా? మీరు చెప్పండి. మరి నేను రాజు అయిపోయినాను, నేను మీరు జవాబు చెప్పా, నేను ఎవరన్నా మాట్లాడితే లోపటేస్తామంటే ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. మరి ఎందుకంటే మా మా పాత్ర మేము నిర్వహించాలి. మేము ప్రధాన మేము ద్రోహం చేయము కదా, మా ప్రతిపక్ష పార్టీ మా హోదాను మేము ద్రోహం చేయము, మేము ఖచ్చితంగా మాట్లాడతాం.
రైట్. ఇప్పుడు అక్కడక్కడ చూసుకుంటే మీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసుల పైన అక్కడక్కడ దాడులు జరుగుతున్నట్టుగా మీ వాళ్ళు వాదిస్తూ ఉన్నారు, కొంత విన్నాం, అది కూడా నిజమే. ఇది దీని వెనకాల అసలు రహస్యం ఏంటిదని అనుకుంటారు మీరు?
ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం, ఇట్లా చేయొద్దు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరైనా నిరసన తెలిపే హక్కు ఉంటుంది, మాట్లాడే హక్కు ఉంటుంది. మీరు మిత్రులారా ఒకటి ఆలోచించాలి, మేము ఏ పార్టీలోనైనా కార్యకర్తలంగా మా బాధ్యత ఏంటి అది నిర్వహించాలి, ప్రశ్నించాలి, అడగాలి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మాకు జవాబు చెప్పాలి, అంతేగాని దాడుల సంస్కృతి మాది కాదు. ఇది రాయలసీమ ఆంధ్ర కాదు. మేము కూడా కొట్టచ్చు, పత్తర్గా ఈటక జవాబు పత్తర్తోనే ఇస్తాం మేము, మా కూడా వస్తుంది. కానీ అది పద్ధతి కాదు. మా పార్టీ ఆ మాకు శిక్షణ ఇయ్యలే అటువంటి పద్ధతి.
యా
కానీ ఎందుకంటే ఇవాళ ఉంటుంది ప్రభుత్వం, రేపు ఉండదు. మేము పది సంవత్సరాలు చేస్తున్నాం మా ప్రభుత్వం, మా పార్టీ ఇప్పుడు లేదు, మళ్ళీ రేపు వస్తుంది. మీరు రేపు మళ్ళీ మీకు కూడా లోపల జైలు వేసుడు, మీ ఆఫీసుల మీద దాడి చేస్తూ మంచి పద్ధతి అది ఆలోచించాలి. ఒక నాయకుడు అన్నప్పుడు ఒక సమాజాన్ని మంచిగా చేసే ఆలోచన పెట్టాలి తప్ప ఈ దాడుల సంస్కృతి మానేయాలని నేను కోరుకుంటున్నాను.
యా ఓకే సార్, మనం జనరల్గా అక్కడక్కడ వింటూ ఉంటాం, మీ మాజీ I mean మాజీ సీఎం కేసీఆర్ గారు, మీ కేసీఆర్ గారు కాంగ్రెస్ నాయకుల్ని దద్దమ్మలు అనే దద్దం ఆ వర్డ్ తను పోల్చుతూ ఉంటారు జనరల్గా అయితే. ఇది మంచి పద్ధతేనా? ఇప్పుడు ఇందాక మీరు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడింది, కేసీఆర్ గారు చెప్పిన ఈ పదం మంచిదేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా మొన్న పేపర్లో చూసినాను నేను ఒకటి చూపిస్తా మీకు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే మేము మంచిగా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత మేము మంచిగా లేము అని చెప్పారు. అంటే దీన్ని ఖండించద్దా మరి కాంగ్రెస్ నాయకులు ఎవరు? కానీ పేపర్లు వచ్చింది కుల్లా. అంటే ఆయన ఉన్న లోపట ఒక ఆలోచన భావజాలం బయట పెట్టిండు. అంటే ఆయనకు తెలంగాణ రావాలని లేకుండే, ఆయన తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణలో ఎప్పుడు కూడా పాల్గొనలే, తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసినాడు. ఇప్పుడు వరకు కూడా జై తెలంగాణ చెప్పని ఒక ముఖ్యమంత్రి, దురదృష్టం మాకు. అలాంటి నాయకుని పట్టుకొని మీరు మీరు కాంగ్రెస్ ఉన్నప్పుడు నాయకులు ఇట్లా ఎట్లా మాట్లాడతారు? మీకు హోదా ఇచ్చినాం మేము, మా పార్టీ ఒక సీఎం చేసిర్రు రాష్ట్రానికి, మీరు అట్లా మాట్లాడద్దని వీళ్ళు నిలదీయద్దా కాంగ్రెస్ వాళ్ళు? ఖచ్చితంగా దద్దమ్మలు అంటారు. మేము మీకు ఖచ్చితంగా దద్దమ్మలే, కాంగ్రెస్ నాయకులు దద్దమ్మలే. ఇప్పుడు ఉద్యమంలో కూడా చూసండి చూడండి మీరు, అసెంబ్లీ సాక్షిగా కిరణ్ కుమార్ రెడ్డి అప్పుడు మా ఈటల రాజేందర్ గారు మా ఒక మాకు తెలంగాణకు నిధులు ఇస్తలేరు, మరి ఎట్లా అని కొట్లాడితే ఒక్క రూపాయి కూడా అయ్యా నేను ఏం చేసుకుంటారో చేసుకోపోరని చెప్పింది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీలకు మా ఈటల రాజేందర్ ఉండే. అప్పుడు కూడా కాంగ్రెస్ దద్దమ్మలు ఏం మాట్లాడలే, మరి ఎందుకు ఇయ్యరు మా పా మా తెలంగాణకని. ఇప్పుడు కూడా అంతే, ఈయన కుల్లా చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కుల్లా చెప్పిండు.
పైకి లేవు.
చాలా బాధాకరం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక ఉద్యమకారులుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటంటే మేము మా ప్రాణాలను అడ్డబెట్టి మనం ఎందరో ఉద్యమకారులు చనిపోయినారు, మా నాయకుడు తన ప్రాణాలను అడ్డం పెట్టి తెలంగాణ తెచ్చింది. ఇప్పుడు చాలా అభివృద్ధి, మీకు చాతాన కాకుంటే మీరు పదవి ఇసిపెట్టండి, సీఎం పదవి ఇసిపెట్టండి. బాగా మంది ఉన్నారు, టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. ఇప్పుడు కేటీఆర్ గారు ఒక టాలెంటెడ్ పర్సన్, ఎంతో అభివృద్ధి చేసినారు మన హైదరాబాద్కు. ఇప్పుడు హైదరాబాద్ అంతా డెవలప్మెంట్ కావాలంటే ఒక పది సంవత్సరాల అరవై డెబ్బై సంవత్సరాల అభివృద్ధి ఒక పది సంవత్సరాలు చేసి చూపించారు మా నాయకులు. అటువంటి నాయకులు ఉన్నారు. మీరు చేతన కాకుంటే పక్కకు జరగండి, అంతేగాని ఆంధ్రప్రదేశే మా ఉమ్మడి ఆంధ్రప్రదేశే మంచిగా ఉన్నదని ఒక చెప్తే మీరు కాంగ్రెస్ వాళ్ళు దద్దమ్మలు ఎందుకు జవాబు చెప్పలే? మేము ఖచ్చితంగా అడుగుతాం.
రైట్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీకి చెందినటువంటి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. మొదటిసారిగా వాళ్ళు ఎనిమిది మంది ఎంపీలు గెలవడం అనేది నిజంగా గొప్ప విషయమే. ఇక్కడ గెలవడం ఇంపార్టెంట్ కాదు, ఆ ఎనిమిది మంది ఎంపీలు కలిసి కేంద్రం నుంచి ఎంత వాటని తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తున్నట్టుగా మీరు గ్రహించాలి ఇప్పటిదాకా?
తీసుకురాలే. ఓ సర్వే ఒక పేపర్లు వచ్చింది. సర్వే ప్రకారం పన్నులు మన మన రాష్ట్రానికి పన్నులు వచ్చినాయి మూడు వేల కోట్లే మన రాష్ట్రానికి.
పైకి పైకి చూడండి,
అదే ఏపీకి ఏడు వేల కోట్లు పన్ను పోయినాయి.
పాపులేషన్ ఎక్కువ కదా ఏపీ,
పాపులేషన్ కాదు అక్కడ కట్టేది, మన మనం కూడా ఎక్కువ కడుతున్నాం కదా. పాపు దాని బడ్జెట్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి. పాపులేషన్ ప్రకారం అంటే అట్లా ఇసుకుంటే మరి మాకు ప్రతిదీ అన్యాయం జరుగుతుంది కదా. మేము ఒక రూపాయి ట్యాక్స్ కడితే మాకు మూడు పైసలు వస్తున్నాయి తెలంగాణకు, అంతే. అదే యూపీ ఒక్క రూపాయి కడితే మూడు వేలు పోతుంది, మూడు రూపాయలు పోతున్నాయి. అంటే మాకు నష్టం జరుగుతలేదా? మరి మేము కడుతున్నాం ఎక్కువ కదా, మా దాని ప్రకారం ఇవ్వాలి కదా. మేము అభివృద్ధి చెందుతున్నాం, ఇక్కడ మంచిగా స్కూల్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ చేసి అభివృద్ధి చేసి ఫ్యాక్టరీ పెట్టి ట్యాక్స్ కడితే మొత్తం అటు అప్ప చెప్తే మాకు లాస్ కదా. మరి దీని మీద ఎవరు మాట్లాడాలి? అదే అదే మా బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఉంటే ఒక స్మార్ట్ సిటీ తెచ్చిన ప్రదాత ఆయన ఉంటే ఇవాళ గలం విప్పుతుండే, మాట్లాడుతుండే. అదే మన కవితక్క గారు ఇప్పుడు టర్మిక్ బోర్డు తెచ్చి ఇప్పుడు వచ్చిందంటే నిజామాబాద్కి మా కవితక్క కృషి అది. స్టార్టింగ్ నుండి బాగా దాని గురించి కష్టపడ్డారు.
పసుపు
ఆ పసుపు బోర్డు దాని గురించి బాగా కష్టపడ్డారు, కొట్లాడినారు, పార్లమెంట్లో కొట్లాడింది.
బీజేపీ బీజేపీ ఫలితం కాదంటారా?
అది తప్పక ఇచ్చింది అన్నట్టు. ఇక దబావుల ప్రెషర్లు వచ్చి ఇచ్చింది, అంతేగాని ఇక్కడ కొట్లాడింది మాత్రం మా కవితక్కనే. పార్లమెంట్లో గల్లం విప్పింది కవితక్కనే. ఇప్పుడు కవితక్క గారు ఎంపీగా ఉంటే ఈ దీని మీద మాట్లాడుతుండే ఖచ్చితంగా, మాకు ఎందుకు నష్టం పన్నులు పన్నుల విషయంలో మాకు తెలంగాణకు ఎందుకు నష్టం చేస్తుండే మాట్లాడుతుండే. ఇప్పుడు ఎవ్వరు కూడా నోరు విప్పుతలేరు. ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీ ఎంపీలు ఉన్నారు, కానీ ఏమన్నా మాట్లాడుతున్నారు దీని మీద? మాట్లాడతలేరు. అదే నేను చెప్పేది మిత్రులారా, ఒకటే విషయం ఇక్కడ కేంద్ర పార్టీల గురించి, కేంద్ర ఏ జాతీయ పార్టీలు ఉంటారుగా, ఆ పార్టీలు తన సొంత తమ స్వార్థం చూసుకుంటారు కానీ తన రాష్ట్రాన్ని గురించి ఆలోచించరు. అదే ప్రాంతీయ పార్టీలు పార్టీలు ఉంటేనే రాష్ట్రానికి లాభం జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ ఏపీకి లాభం జరుగుతుంది.
అవును,
చంద్రబాబు నాయుడు గారు ఉక్కు ఫ్యాక్టరీకి పైసలు తీసుకొచ్చారు.
అంటే అది ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నా కాబట్టి వాళ్ళు వాళ్ళు అడిగినంత ఇస్తా ఉంది.
అదే అంటే దబాయిస్తారు కదా, సపోర్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళు దబాయించి పైసలు ఇస్తారు. ఇంతకుముందు ఇయ్యలేగా, మరి ఇంతకుముందు ఇయ్యలేగా, ఇప్పుడు ఇచ్చిరంటే దేని కారణం? ఒక ఎంపీలు ఉన్నారు, మాకు బలం ఉంది, ప్రాంతీయ పార్టీ కొట్లాడింది, అక్కడ వస్తున్నాయి ఫండ్స్. ఇక్కడ కూడా అదే, ఒకవేళ మా ఎంపీస్ ఉంటే ఇవాళ తెలంగాణకు లాభం జరుగుతుండే. ఈ దద్దమ్మలే కాంగ్రెస్ ఎంపీలు కానీ బీజేపీ ఎంపీలు కానీ నోరు విప్పరు వాళ్ళు. అక్కడ జాతీయ పార్టీల దగ్గర వీళ్ళ నడవేది. అందుకోసమే మన రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, దీంట్లో నష్టం జరుగుతుంది, మాకు మాకు నష్టం జరుగుతుంది కాబట్టి మేము చెప్తున్నాం, అర్థం చేసుకోవాలి.
Yeah yeah okay sir, last and finally ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు?
అది
ఫైనల్ వన్ ఇంకా.
ఒకటే మేము చెప్పేది, భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశం, ప్రతి పౌరునికి ఇక్కడ మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. Right to freedom of speech, right to freedom of liberty, స్వేచ్ఛ భావం ఉంటుంది, మాట్లాడచ్చు. ఇక్కడ మేము మాట్లాడద్దు, ప్రశ్నించద్దు, మా పరిపాలన రాజు పరిపాలన, హిట్లర్ పరిపాలన, మా పిచ్చి తుగ్లగ్గా నిర్ణయాలు తీసుకుంటామంటే మేము చూసుకుంటా ఊరుకోము. ఎందుకంటే ఉద్యమకారులం, మేము తెలంగాణ తెచ్చిన వాళ్ళం, మా పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉన్నది రాష్ట్రంలో. ప్రతి విషయం మీద మాట్లాడతాం, మేము కొట్లాడతాం, నిలదీస్తాం, ప్రజల పక్షాన నిలబడి నిలదీస్తాం. ఈరోజు రాష్ట్రంలో ఎవ్వలకు న్యాయం జరుగుతలేదు, ప్రతి దాంట్లో అన్యాయం జరుగుతుంది. మేము దాని గురించి మాట్లాడతాం, మాట్లాడితే కేసులు పెడతామంటే పెట్టుకోరు, మరి దానికి ప్రజలే బుద్ధి చెప్తారు. సమయం వచ్చినప్పుడు ప్రజలే బుద్ధి చెప్తారు. ఏంటంటే ఇప్పుడు మాకు నష్టం జరుగుతుంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
యా, ఒకటే క్వశ్చన్, కేటీఆర్ గారు అరెస్ట్ అయితే హీరో అవుతారా జీరో అవుతారా? ఇదే ఫైనల్ ఇంకా.
ఖచ్చితంగా హీరో అవుతారు. ఎందుకు హీరో అవుతారంటే ఫార్ములా ఈ రేస్లో ఏం అవినీతి లేదు, ప్రజలకు మొత్తం అర్థమైంది. స్టార్టింగ్లో ఏవో దేని దేనికో దానికి ఒక మూల ఇట్లా కూస్తారా, అట్లా కూస్తా ఎలక్ట్రోల్ బాండ్ అని, ప్రో క్విడ్ ప్రోకో అని.
అవునవును, ఎలక్ట్రాల్ బాండ్.
అసలు ఎలక్ట్రో బాండ్ తీసిందే చట్టం బీజేపీ. అది రాజకీయ పార్టీలకు లాభం జరగాలని తీసింది, టూ థౌజండ్ ఎయిటీన్లో తీసింది. దాని నియమాలు ఎట్లున్నాయంటే సీక్రెట్గా ఉంటాయి. ఎవరు ఇచ్చిర్రు ఆ బాండ్ కొని రాజకీయ పార్టీకి ఇచ్చినప్పుడు దాన్ని ఒక ఎవరు ఇచ్చిరని సీక్రెట్ పెడుతుంది బ్యాంక్. అసొంటి చట్టం తీసి తీసింది, దాన్ని నిషేధించింది సుప్రీంకోర్టు. ఇప్పుడు నడచలేదు. ఒక్క నిమిషం. అది అదే విధంగా క్విడ్ ప్రోకో అంటారు. క్విడ్ ప్రోకో అంటే వీళ్ళకి అర్థమే కాదు అసలు. అది ఒక లాటిన్ భాష, అంటే సంథింగ్ ఫర్ సంథింగ్, అంటే నేనేమిస్తే మీరు ఏమిస్తారు అన్నట్టు. ఇక్కడ ఇచ్చుడు పుచ్చుడు దీంట్లో లేనే లేదు. దానికి ఏమేమో జోడిస్తే ఫార్ములాను ఏమో కన్ఫ్యూజ్ చేసి జనాల ముందర ప్రవేశపెట్టడానికి ట్రై చేసి ఎవరు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ జనాలకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే కేటీఆర్ గారు ఒక చదివిన వ్యక్తి, లండన్ అమెరికాలో ఒక టాలెంటెడ్ పర్సన్, తెలంగాణకు అభివృద్ధి చేసిన వ్యక్తి అని ఇక్కడ తెచ్చిన జనాలకు మొత్తం అర్థం చేసే వాళ్ళకు చెప్పిర్రు అని. అసలు ఫార్ములా ఈ రేస్ అంటే ఏంటిదని జనాలకు అర్థమయ్యేలా చెప్పిర్రు వాళ్ళు. చెప్పే వరకు జనాలకు అర్థమైంది. ఒకవేళ పైశాచిక ఆనందం పొందడానికి కేటీఆర్ గారిని ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్ట్ చేస్తే మాత్రం కేటీఆర్ గారే హీరో అవుతారు, ఖచ్చితంగా హీరో అవుతారు.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను బీవీఆర్ టీవీ న్యూస్. అంటే బాబాయ్, టేక్ కేర్.